Srimatremaha. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మవారి కామాక్షి వ్రతము ఐదో వారము ఐదు ప్రమిదలతోటి దీపాలు వెలిగించుకోవాలి. ఐదో వార ఐదు వారాలు కాబట్టి ఐదు ప్రమిదలతో దీపాలు వెలిగించుకోవాలి. ఈ వ్రతాలు పూజలు అనేవి అమ్మవారికి మరింత దగ్గర అవ్వడానికి, అమ్మవారిని ప్రేమించడానికి చేస్తే మాత్రం అవి సత్ఫలితాలను ఇస్తాయని నేను అనుకుంటాను. మనం సంకల్పం ఏదైనా చెప్పుకొని అమ్మకి పూజ చేసుకోవచ్చు, నేను కాదనట్లేదు. కానీ అమ్మకి ప్రేమకి మరింత దగ్గర అవ్వాలంటే మాత్రము అమ్మని ఏది ఆశించకుండా అంతా నీకు అన్నీ తెలుసమ్మా, నువ్వు మాకు ఏది మంచిదైతే నువ్వు అదే చేస్తావనే నమ్మకంతో పూజ చేసి చూడండి, అమ్మవారు అన్ని సత్ఫలితాలను ఇస్తారు. అయితే అమ్మవారికి దగ్గర అవ్వడానికి, మరింత దగ్గర అవ్వాలంటే ఏం చేయాలి అని అనుకున్నాం కదా. అమ్మవారికి దగ్గర అవ్వాలి అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, లలితా సహస్రనామాలు చదువుకుంటూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి, పాటలు అమ్మవారి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి వినండి, వాటి యొక్క భాష్యాన్ని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయమని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మనకి మంచిగా ఉదయం మంచి ప్రశాంత వాతావరణం ఏర్పడాలి మనసుకు కానీ, చుట్టు పరిసరాల్లో మన ఇంట్లో కానీ అంటే మనం అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు మీకు ఏది ఇష్టమైతే అవి మనం ఇంట్లో ఆడియో పెట్టుకొని వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. మనకు కూడా శ్లోకాలు త్వరగా వచ్చేస్తాయి. అయితే అమ్మవారికి సంగీతం ఇష్టము, అమ్మవారికి స్తోత్రాలు పాటలన్నీ ఇష్టం కాబట్టి అమ్మవారికి కోసం మనం ఇట్లా మన్ చక్కగా పాటల్ని పాడొచ్చు. అమ్మవారికి దగ్గర అవ్వాలంటే అమ్మవారి ముందు కూర్చొని ఎవరికో వినిపించడానికి అవసరం లేదా, అమ్మకి వినిపించడానికి అమ్మ ముందు కూర్చొని కూడా మనం స్తోత్రాల్ని పాటల్ని వినిపించుకోవచ్చు, నేర్చుకొని అలా అమ్మవారికి దగ్గర అవ్వచ్చు. మనం అనుకుంటాం ఈ జన్మలో బాగా చేసేస్తున్నాం పూజలు, మనం అమ్మవారికి చాలా దగ్గర అయిపోయాము, అమ్మవారు మనల్ని తప్పకుండా మణిద్వీపంలోకి తీసుకెళ్ళిపోతారు, ఇదే ఇంకా మనకు ఆఖరి జన్మని మన మనసుకి ఏదో అనిపిస్తూ ఉంటుంది. కానీ నేనైతే ఒకటే నమ్ముతాను, ఈ ఒక్క జన్మ సరిపోతుందా ఆవిడ సేవ చేసుకోవడానికి, ఆ అమ్మ గురించి లోతుగా, ఒక శక్తి గురించి లోతుగా తెలుసుకోవడానికి ఒక్క జన్మ సరిపోదు కదా, చాలా జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే మొదటి జన్మేమో ఆవిడ ఆవిడతోటి ప్రయాణం ఇదే మొదటి జన్మ, మనకి ఏదో పుణ్యం వల్ల కల్పించారేమో అని అనుకుంటాము. ఈ బంధాల్ని పెంచుకుంటూ పోతుంటే మళ్ళీ మళ్ళీ మనకి రుణానుబంధం పెరిగిపోతుంది, ఇంకో జన్మ ఎత్తాల్సి వస్తుంది అని ఆలోచన ఉంటుంది కదా తప్పకుండా. కాకపోతే ఒకటేంటంటే నేనైతే ఒకటే అడుగుతాను, ఇంకా ఇంకో ఈ సేవ చేసుకోవడానికి నీ పాదాల దగ్గర ఉండడానికి మాత్రం తప్పకుండా నాకు ఇంకో జన్మనైతే ఇవ్వమ్మా, ఇలాగే పుట్టనివ్వమ్మా అనేసి భావించడం నేర్చుకోవాలి. అమ్మని కళ్ళు మూసుకుని మనం ఏదైనా చదువుతున్నా, పూజలో ఉన్నా ఆవిడ ఇక్కడే ఉన్నారు ఒక రూపాన్ని దాల్చి, ఏదో ఒక రూపంలో మీకు నచ్చిన రూపంలో, అమ్మ పసుపు గౌరీ రూపంలో అయినా సరే అమ్మవారిని భావించే ప్రయత్నం చేయండి కళ్ళు మూసుకొని. ఇంకా నేను అదే చెప్తాను.
అమ్మవారి అందాన్ని పొగడాలి, అమ్మవారి సౌందర్యాన్ని చూసి మనం ఆవిడకి మనం పొగడాలి. అయితే నేను ఒక చిన్న వాక్యం విన్నాను, సామవేదం గారు చెప్పారు లలితా సహస్రనామ భాష్యంలో ఒక ఒక శ్లోకం గురించి. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. అమ్మవారి వదనాన్ని వశిన్యాది వాగ్దేవతలు ఎలా భాష్యం చెప్పారంటే, అమ్మవారి గురించి ఎలా సౌందర్యాన్ని రచించారంటే, వాళ్ళు మనకి ఇప్పుడు ఏదైనా మాట్లాడడం వచ్చినా, అమ్మవారి గురించి రాయడం తలచినా, భావించడం అయినా ఏదైనా వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే జరుగుతుందంటండి. వశిన్యాది వాగ్దేవతల ఆశీర్వాదం ఉంటేనే మనం అమ్మవారి గురించి ఒక రెండు ముక్కలు రాయాలన్నా మనకి వాళ్ళ అనుగ్రహం ఉంటేనే కలుగుతుందంట. అయితే వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, అమ్మవారి సౌందర్యాన్ని, అమ్మవారి వదనాన్ని మనము వదనాన్ని ఒక ఇంటిలాగా, ఒక గృహంలాగా చిత్రీకరించి భావిస్తే, అమ్మవారి వదనమే ఒక గృహం అయితే అమ్మవారి కనుబొమ్మలు గృహానికి కట్టిన తోరణాల్లాగా ఉన్నాయంట. అంత చక్కగా భావించి వాళ్ళు రాశారు అంటే నిజంగా ఎంత సౌందర్యంగా ఉంది. అమ్మవారి ముఖార విందమే ఒక గృహం అయితే అమ్మవారి కనుబొమ్మలు మనకి తోరణాల్లాగా, మామిడి తోరణాలంత అందమైన కనుబొమ్మలు సన్నగా ఉన్నాయని భావం అంట. అయితే గృహతోరణ చిల్లిక, వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. మాంగళ్యము అంటే శోభమైనది, శుభమైనది, మంగళకరమైనది అని అర్థం కదా. అట్లాగా అమ్మవారి వదనాన్ని, కనుబొమ్మల్ని, కళ్ళని వాళ్ళు ఎంత బాగా లలితా సహస్రనామం ప్రతి పదానికి ఒక్కొక్క భావం ఉంటుందండి. వింటుంటే అమ్మ సౌందర్యం, అమ్మ అమ్మ యొక్క ఘనత అన్నీ మనకి తెలిసిపోతాయి. ఒక ఒక శ్లోకం, ఒక లైన్ వింటేనే మనకి ఎన్ని భావాలు, ఎంత బాగా చెప్తున్నారు సామవేదం గారు. తీరిక సమయాల్లో పెట్టుకొని వినండి, చాలా బాగున్నాయి. అమ్మవారి వదనాన్ని అంత బాగా పోచారు. కంచి కామాక్షి అమ్మవారంటే ఆ కళ్ళతోటే అమ్మవారి అందం మరింత అందంగా కనిపిస్తుంది. అక్కడ విగ్రహంలో కూడా అంతేనండి, అమ్మవారు చక్కగా కళ్ళు తిప్పుతూ కనిపించారు కూడా. అది మనకి చూసే మనకేముందిలే అందరు చెప్తారు వింటాము అని అనుకోవద్దు. భావించితే మాత్రం అమ్మ కళ్ళు అభిషేకాల్లో కదిలించడం తప్పకుండా చూస్తాము కంచి కామాక్షి ఆలయంలో. ఈ పదహారు వారాలు అయ్యేలోపు నాకు అమ్మ దర్శన భాగ్యాన్ని ఇప్పిస్తారేమో చూడాలి. నాకు అమ్మవారి కనుబొమ్మలు చూసినప్పుడల్లా నాకు ఇంకా అదే భావన కలుగుతుంది, తోరణాల్లాగా ఎంత చక్కగా ఉన్నాయమ్మ నీ కనుబొమ్మలు అని. అయితే అందరూ అమ్మవారికి దగ్గర అవ్వడానికి మరింత ప్రయత్నం చేయండి. అమ్మవారి శ్లోకాలను చదువుకుంటూ, అమ్మవారిని భావించుకుంటూ, పక్కనే ఉంది, మనకి తోడుగా నీడగా ఉంది అని తలంచుకుంటూ అమ్మవారికి ఎప్పుడూ దగ్గర అవ్వండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.